హాయ్ అండి అందరికీ నమస్కారం వెల్కమ్ టు అమరావతి హోమ్స్ అండ్ బిల్డర్స్ ఇప్పుడు మనం మైలువారి నుంచి తిరువూరు వెళ్ళేటప్పుడు ఖమ్మంపాటి దగ్గర ఒక మామిడి తోట పద్దెనిమిది ఎకరాలు పామాయిల్ తోట పన్నెండు ఎకరాలు మళ్ళీ లే తోట ఒక ఐదు ఎకరాలు ఉంది మొత్తం ముప్పై ఐదు ఎకరాలు అండి చూడండి మామిడి తోట పామాయిల్ తోట కలగలిపి మొత్తం ఒకే బిట్గా అమ్ముతున్నారు ఇది వచ్చేసి లోపల ఎర్రచందనం మొక్కలు కూడా ఉన్నాయి చూస్తున్నారు ఇవన్నీ ఎర్రచందనమే అది ఎర్రచందనం ఓకే కాపు అయితే బాగుంటుంది చూడండి ఇవన్నీ చూడవచ్చు మీరు సాయిల్ బాగుంది ప్రైజ్ వచ్చేసి ముప్పై మూడు లక్షలు చెప్తున్నారండి ఓకే మొత్తం ముప్పై ఐదు ఎకరాలు టోటల్ ముప్పై ఐదు ఎకరాల తోట అగ్రికల్చర్ అగ్రికల్చర్కి పనిచేస్తుంది తోటగా అన్ని ఫామ్ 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 హౌస్ దాన్ని చాలా బాగుంటుంది ఇదన్నీ ఎరస చూశారు కదా మొత్తం గమగా ఇట్లా అమ్మేస్తారు ఓకే చూశారు కదా ఇదంతా మామిడి మొక్కలు మామిడి తోట మొత్తం ముప్పై మూడు లక్షలు చెప్తున్నారు కానీ నెగోషియేట్ చేయొచ్చు చాలా బాగుంటుంది మనిషి ఫ్యూజే ఇన్వెస్ట్మెంట్ ఉండే వాళ్ళకి మాత్రం చాలా బాగుంటుంది తోట లొకేషన్ కూడా బాగుంది తార్ రోడ్డు ఫేసింగ్ అనమాట మన తిరువూరు రోడ్డుకి తారు రోడ్నే వస్తే ఒక కిలోమీటర్ వస్తుంది కొద్దిగా మెట్రో రోడ్డు వస్తే ఒక తార్ రోడ్కి ఒక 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 పర్లాంగ్ లోపలే ఉంటుంది ఇది దీంట్లో మొత్తం ఆరు బోర్లు ఉన్నాయి టోటల్గా ఆరు బోర్లు ఉన్నాయండి ఈ ఆరు బోర్లు మంచి వర్కింగే సో హౌస్ హౌస్ కూడా ఉంది మొత్తం ముప్పై ఐదు ఎకరాలతోట బంగారం లాగా ఉంది యూజ్ ఇన్వెస్ట్మెంట్ చాలా బాగుంటుంది చూడండి ఓకే ఇదంతా అదే ట్రాన్స్ఫార్ట్స్ కరెంట్ లైన్లు అన్నీ ఉన్నాయి చూశారు కదా అన్ని రకాలుగా పెద్ద వ్యవసాయ క్షేత్రం అనమాట దీన్ని సరిగ్గా చేస్తే వ్యవసాయ క్షేత్రంలో కనిపిస్తుంది రెండు ట్రాక్టర్లు రోజు పని ఉంటుందన్న అటువైపు మీరు దోట కూడా ఉంది ఇది ఇంటి కూడా ओके. 258 చూశారు కదా ఇంక పొతే ఇది కొంచెం కనిపించే పామాయిల్ ఫార్మ ఇటు వైపుంది అటు వైపు కూడా ఎంట్రన్స్ కూడా ఉంటది. మొత్తం టోటల్ 35 ఎకర్స్ వస్తుంది. ఓకే మొత్తం రిజిస్ట్రేషన్ రాయండి మా ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి షేర్ చేయండి లైక్ చేయండి ఇటువంటి వీడియోలు మీకు మేము అందిస్తాము స్క్రీన్ మీద కనిపిస్తున్నటువంటి ఫోన్ నెంబర్కి మమ్మల్ని కాంటాక్ట్ చేయండి మరిన్ని వివరాలు తెలియజేస్తాం థ్యాంక్ యూ